వింటర్ స్పెషల్ ఆకుకూరలతో బజ్జీ తయారు చేసుకోవడము. కొంచెం అట్లాంటివి ఆయిల్లో డీప్ ఫ్రై తినొద్దు అంటుంటారు కదా, కొంచెం హెల్తీగా చేసుకున్నాం అనుకోండి మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొంచెం హెల్తీగా తిన్నామని, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది.
ఈ ఆకుకూర బజ్జీల కోసము శనగపిండి తీసుకొని అందులోకి కొంచెం ఉప్పు, ఇంకా కారం పొడి, కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్నవి, కరివేపాకు, పాలకూర, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఇంకా వాము, జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని పిండి తడుపుకోవాలి. ఆకుకూరలు ఉల్లిగడ్డల నుంచి నీళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొన్ని నీళ్లు తక్కువ పోసుకొని పిండి తడుపుకోండి. తర్వాత ఒక రెండు చిటికెళ్ళంత సోడా కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా బజ్జీలు వేసుకుంటే హెల్దీగా మనకి ఆకుకూరలతో బజ్జీలు రెడీ అయిపోతాయి. వింటర్లో ఇట్లా వేడివేడిగా చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ ఫుల్ వీడియో కోసం మన ఛానల్ నేమ్ కింద ఉన్న లింక్ చెక్ చేయండి.
సూపర్.